ఒక విజన్తో, లీడర్షిప్తో విద్యా రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఉపాధ్యాయులు, అధ్యాపకులు వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
బెస్ట్ ప్రాక్టీసెస్ అని.
175 awardees sir, school education, intermediate, technical అట్లా గ్రూప్స్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ రాయమని చెప్పాను సార్. సో వాళ్ళలో ఈరోజు కొంతమందిని మనం ఇంటరాక్షన్ కూడా డైస్ మీద వాళ్ళతో మాట్లాడిస్తాం సార్. ఈచ్ ఆఫ్ దెమ్ వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తున్నారు, అటెండెన్స్, అకాడమిక్స్. ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళని అడిగితే వాళ్ళు రాసినారు సార్, స్వయంగా వాళ్ళు రాశారు.
మీరు రేపు రాబోయే రోజుల్లో నాలెడ్జ్ ఎకానమీగా, అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్స్ ఉపయోగపడేగా తయారు చేయాలంటే వీళ్ళందరూ మీ బ్రెయిన్సే కాకుండా అందరూ ఆలోచిస్తే how they are going to give ideas, how they are going to prepare, how they are going to validate
yes
each student, each school.
Yes,
అంటే ఎక్కడో ఇక్కడ స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా కష్టపడి పని చేయక్కర్లేదు.
అవును సార్.
ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన పాయింట్స్
వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేశారు?
ఆల్ 175.
175 sir.
So school education, inter, technical, higher. So ఇక్కడ spend most of my holidays with my students either in my house or in their respective houses. Conducted night class for SSC students. Raised 16 lakhs from social media friends by spreading good word about the government schools.
Some donation sir.
అదే 16 లక్షలు వాళ్ళు సొంతంగా రేజ్ చేశారు టీచర్ మన క్లాస్లో.
సోషల్ మీడియా ఫ్రెండ్స్ అంటే
అంటే వాళ్ళు సోషల్ మీడియా, వీళ్ళందరూ కొంతమంది ఉపాధ్యాయులకి సోషల్ మీడియా ఫాలోయింగ్ కూడా ఉంది సార్. అక్కడ వాళ్ళు అప్పీల్ చేసి డబ్బులు రేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. విజయ్ గారు,
Yes sir.
అట్లా చేశారా?
అంటే ఆయనకి 1 lakh వరకు ఫాలోవర్స్ కొంతమంది ఉన్నారు సార్ అలాగా. సో స్కూల్కి వచ్చేటప్పటికి ఏమైనా డొనేషన్స్ కావాలన్నా ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి కనెక్ట్ అవ్వడం సార్, వాళ్ళు కలెక్ట్ చేసి లైబ్రరీస్ పెట్టడం సార్, బుక్స్ డొనేషన్ అడగడం. So they'll send books directly sir అట్లా.
ఇప్పుడు ఎవ్రీ టీచర్ సోషల్ మీడియాలో ఈ పిల్లలు ఇచ్చే క్రియేటివ్ పెట్టి they can promote that bus, they will get some money. అది పెద్ద బిజినెస్ అవుతుంది.
you should try sir. You should actually
అలాంటి వాళ్ళని ఇక్కడ క్రియేటివ్ సిటీలో కూడా పెట్టచ్చు.
సార్ ఇప్పుడు టీచర్ ఉన్నారు సార్ ఇక్కడ మంగారాణి గారు. She has 1.3 lakh followers sir.
Mangarani గారు.
అదే నేను అడిగేది, అది 1,20,000 ఉంటే దాన్ని ఇంకొంచెం పైకి కూడా తీసుకెళ్ళచ్చు. అక్కడ వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి, social మీడియాలో కూడా వస్తాయి.
Yes
ఆ డబ్బులను కూడా మొబిలైజ్ చేసి, అదే కాకుండా వీళ్ళ కూడా పిల్లలకు కూడా వీళ్ళ ఐడియాస్ కూడా పార్టిసిపేట్ చేయమంటే వీళ్ళు మేనేజ్ చేయకూడదు ఇప్పుడు సోషల్ మీడియా, కానీ కాంట్రిబ్యూట్ చేయొచ్చు క్రియేటివిటీ.
yes sir.
సార్,
వీడియోస్ని 40 కంట్రీలో ఉన్న ఎన్ఆర్ఐ తెలుగు పీపుల్ చూస్తున్నారు సార్. తమరు లాస్ట్ టైం ట్వీట్ చేసిన తర్వాత she has reached out to all Telugu community, diaspora people. ఈమె వీడియోస్కి చాలా డిమాండ్ ఉంది. మీరు చెప్పినట్టు అది కమర్షియల్ మోడల్ చేసుకొని that money can be used for.
all మీరు ఒక 10% every school social media కూడా కమర్షియలైజ్ చేయొచ్చు అంటున్నాం. You will get కనీసం ఒక 200-300 కోట్లు వస్తుంది.
Great sir, I should try sir.
కొత్తగా ట్రై చేయండి.
స్కూల్కి ఒక అకౌంట్ పెడితే అందరూ అకౌంట్ మంచిగా.
ఒక స్కూల్కి ఒక అకౌంట్, టీచర్స్ అందరూ ఉంటారు, వాళ్ళ కాంట్రిబ్యూషన్
ఎస్
Sir, ఇది you have to translate. Chat జీపీటీని అడగాలి యాక్చువల్లీ, ట్రాన్స్లేట్ చేయాలి ఉర్దూ సార్.
ఆటోమేటిక్ చేస్తుంది.
ఇది ఇంటర్మీడియట్ సార్, కృతికా శుక్లా గారు.
ఇంటర్మీడియట్కి వస్తానే మీరు గేర్ మార్చి కొంచెం స్ట్రెంగ్తన్ చేసి Competitive ఎగ్జామ్స్కి వెళ్ళిపోవాలి.
Yes sir.
ఈ ఇయర్ పెట్టాము sir.
Sir, year we have started sir.
ఈ ఇయర్ పెట్టాము sir competitive coaching material కూడా ఇచ్చాము.
Madam has also shown improvement in admission sir in inter government.
అలాంటి ఫ్యాకల్టీ మెంబర్స్ని మీరు తయారు చేసి వాళ్ళని స్పెషల్గా ఫోకస్ చేయాలి.
తయారు చేసి
ప్రైవేట్
ఈ ఇయర్.
అవును సార్.
కాలేజెస్ ఎట్లా చేస్తున్నాయో ఆ యాంగిల్లో మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు. నేనేమన్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే తీసుకొని అక్కడ క్వాలిటీ పీపుల్ అక్కడ పంపిస్తే సరిపోతారు. Or otherwise you will create some residential schools. Only qualitative persons, toppers అక్కడ పంపిస్తాం.
సార్, ఇప్పుడు మొత్తం టెక్నాలజీ స్టాక్ <clears throat> madam గారు is now implemented sir, where each student tracking of performance ఎక్కడున్నారు, categorization, same thing doing with school education also sir. ఎవరికైతే హ్యాండ్ హోల్డింగ్ కావాలో వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం, బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తాం. అదంతా we just started sir. And మీరు అన్నట్టు టాపర్స్ని ఎట్లా పికప్ చేయాలి, అవును, బాగా చేశారు సార్.
నిన్న మనం సోషల్ వెల్ఫేర్లో, ట్రైబల్ వెల్ఫేర్లో స్టార్ట్ చేస్తే ఒక 55 మంది వచ్చారు.
Yes.
Now we are preparing 170, 150.
అవును sir,
అల్టిమేట్గా ఒక 10% వీళ్ళు క్యాచ్ చేసే పరిస్థితికి వస్తున్నారు.
Yes.
Pool up చేసి ఒక చోట బెస్ట్.
అక్కడ ఏం చేస్తున్నారంటే బెస్ట్ స్కూల్స్ అని పెట్టేసి అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ పెట్టి దానికి స్పెషలైజేషన్ చేయడం.
Yes
Yes.
Will give money also
yes
Yes.
will do that sir.
Yes.
like that.
Thank yes sir.
చెప్పండి.
Sir, last time timings మార్చేసాము sir. Earlier 9:30 to 4 ఉండేది సార్ కాలేజెస్. ఇప్పుడు 9 to 5 పెట్టుకొని ఆ 1.5 hour extra ఏముందో అక్కడ కాంపిటేటివ్ కోచింగ్ పెడుతున్నాం సార్.
నారాయణ వాళ్ళు
అది ఉందమ్మా.
ఇంకా నారాయణ వాళ్ళని, నారాయణ సార్ కూడా training ఇచ్చారు sir.
You are taking some idea, కానీ వాళ్ళు ఏం చేశారంటే ఫోకస్ చేశారు, they got outcomes.
Yes sir. Yes sir. Yes sir. అవును sir,
అదే exactly, output versus
మీరు without
exact.
outcome. Yes
coming outcomes మీరు
Yes
sir.
మాటలు చెప్తే నాకు అవసరం లేదు.
sir. Next year వస్తాయి సార్, 12th year next.
ఈరోజు మీ డిపార్ట్మెంట్ చూసినాక ఆర్ఐడిఎఫ్ ఇది వచ్చింది, అదే national level ranking
sir
NIRF sir.
NIRF
Andhra University came fourth sir.
yes sir,
Sir
అది ఒకటే వచ్చింది, మీకు రెండే వచ్చాయి, 16 వచ్చాయి తమిళనాడులో.
yes sir, correct sir.
నిజమే sir.
That is where I'm asking somewhere. ఒకప్పుడు నేను తోమే కొద్ది కొంచెం వచ్చారు, ఇప్పుడు తగ్గిపోయారు. You work it out.
Yes.
Sir, technical sir.
Polytechnic
Technical Ganesh garu, yes sir.
ఇక్కడి నుంచి టెక్నికల్ ఎడ్యుకేషన్, ఐటీఐ పాలిటెక్నిక్.
అదే టెక్నికల్ సార్. ఆ one thing is technical. Come close
ఈ ఐటీఐస్ని పాలిటెక్నికల్ని ఎంతవరకు మీరు ప్రైవేట్ని లింక్ చేయగలిగారు?
సార్ మనకి all ITI government industrial linkage ఉంది సార్ మనకి. ఆల్ ఎంఓయూస్
ఇండస్ట్రీ లింక్ కాకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు చేయగలుగుతున్నారు?
సార్. మనకి 83 ఐటీఐస్కి all ITIs having one or other industrial tie-up sir. వాళ్ళు కాకపోతే వాళ్ళు ల్యాబ్స్ ఇస్తారు సార్ మనకి. They are not owning up completely sir. వాళ్ళు ఫ్యాకల్టీ ట్రైనింగ్ సార్.
ఇప్పుడు టాటా వాళ్ళు చేశారు అక్కడ తెలంగాణలో,
టాటా స్ట్రైవ్ మనకు కూడా ఉంది sir, Tata Strive, but they are not taking up.
ఎన్ని చేస్తున్నారు అక్కడ? ఎన్ని చేస్తున్నారు వాళ్ళు?
Tata 6 అంటే టాటా ఇప్పుడే స్టార్ట్ అయ్యారు సార్. వాళ్ళకి వాళ్ళు 11 చేశారు sir.
అడిగిందని చెప్ప, తెలంగాణలో ఏం చేశారు?
11 sir.
మొత్తం చాలా తీసుకుంటారని నేను వచ్చింది. ఇక్కడ మన దగ్గర ఏం చేశారు?
Yes sir.
మీరు ఇంకా కొంచెం క్రియేటివ్గా వెళ్ళాలి.
Sir మన దగ్గర 6 8 ఉన్నాయి sir.
మీరు నాకు వేగ్గా ఉంటే కుదరదు. నేను I'm very clear focus.
Sir sir
sir, I tell you what we're doing sir. One is ITI ఇప్పుడు పాలిటెక్నిక్స్ కానీ తీసుకుని జోనల్ వరకు ఇప్పుడు we broken it down sir and said that based on Swarnandhra vision ఏ జిల్లాకి ఏమొస్తుందో తీసుకుని అక్కడ ఇన్పుట్ ఎట్ ఇవ్వాలి. Then companies అందరినీ పిలిచి you focus on this, you adopt them, you give curriculum, trainers మాకున్నారు, equipment curriculum మీరు ఇవ్వండి, you also absorb the students. Like this we did it with Suzlon sir. Suzlon, Royal Enfield కొంచెం
ఎంతమంది స్టూడెంట్స్ మీకు మొత్తం?
sir 48,000, 48,000.
మొత్తం మనకి
ఇదిగా నీకు ఎవ్రీ ఇయర్ వాళ్ళే రిక్రూట్ చేసుకుంటారు.
Exactly sir.
మనకి రిక్రూట్మెంట్ ఉంది సార్. ఆల్ ఐటీఐస్ గవర్నమెంట్లో 94% ఉంది సార్.
నీకు అందరికీ వచ్చేసిందా?
ఐటీఐస్ ఉంది,
ఐటీఐ బాగున్నాయి సార్.
ఐటీఐ పాలిటెక్నిక్స్ బాగుంది
ఐటీఐస్ బాగుంది sir.
Degree ITI polytechnics బాగుంది.
Polytechnic
Degree is where we need to focus sir. Degree కొంచెం ఇంప్రూవ్ చేయాలి సార్ మేము. ఐటీఐ పాలిటెక్నిక్స్ దారిలో పడినాయి సార్.
ఇన్ఫాక్ట్ చాలా industry connect last 6 మంత్స్లో
degree
ఎస్.
చేశారు.
బాగా చేసాం సార్. ఇండస్ట్రీ కనెక్ట్ బాగా చేసినాం.
రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చింది, సుజ్లాన్ వచ్చింది, ఏషియన్ పెయింట్స్ వచ్చినాయి, కియా వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు లోకల్గా.
ఎస్ సార్, చేశారు.
సో క్లస్టర్ వారీగా
వీళ్ళకు కూడా అన్ఎంప్లాయిడ్ కానీ లేకపోతే ఎడ్యుకేటెడ్ కానీ vocational courses how to go about employment generation leading to.
Actually that sir, vocational also sir, intermediate has the role sir.
ఇంటర్మీడియట్లో కూడా ఉన్నారు సార్.
ఇంటర్మీడియట్లో this year we started sir.
30,000 పైన ఉన్నారు సార్ ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్సెస్లో. 23 కోర్సెస్ ఉన్నాయి సార్.
అదే కదా, అక్కడి నుంచి మళ్ళీ linking to job.
Yes.
And NSQF framework కూడా లింక్ చేసి సార్. ఎన్ఎస్క్యూఎఫ్ ఫ్రేమ్వర్క్ బట్టి కూడా we're now doing it sir. So credits కూడా వస్తాయి. Academic bank of ABCs, academic bank of credits కూడా we're linking it sir. So ABC కూడా వచ్చాయి sir. Higher education sir
polytechnics, ITI sir.
Teachers రాసింది ఇవన్నీ.
అవును సార్, అంతా వాళ్ళు రాశారు సార్. ఇది కాలేజ్ ఎడ్యుకేషన్ సార్, degree college.
అంటే sir they have been selected on certain parameters sir. But వాళ్ళు ఎందుకు how are they able to deliver, ఎందుకు చేయగలుగుతున్నారు బాగా అనేది కొంచెం రాసి పెట్టమని చెప్పాను సార్. ఇవన్నీ కూడా ఏంటంటే we'll collect and we're going to now go through it in depth sir. We're going to consolidate all the common points.
ఈ 175 ఒక బుక్ అవుట్ వేయండి ముందు,
Yes sir,
We'll do that sir. Actually good
estimate చేయండి,
good idea sir.
ఫోటోలతో సహా బుక్ చేస్తే బాగుంటుంది sir.
Book out.
Yeah,
వాళ్ళ బెస్ట్ ప్రాక్టీస్ ఎలా చేశారు.
one page each. Good idea sir. We'll do that sir.
Lali Kumari madam, Lali Kumari from Andhra University. ఇంతకుముందు innovation leader చేశారు.
Yeah,
She is now into quantum. She మన కడితేం development quantum she is one of the awardees.
quantum.
అట్లాగే డ్రోన్ టెక్నాలజీస్తో, micro nutrients for the crops, వేరే అగ్రికల్చర్.
వస్తూ ఉన్నటువంటి గౌరవ ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు HRD, IT, electronics and communication, real time governance గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు వైద్య, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్యా శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారు.